నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి Swift Dzire 2016 diesel vehicle Dzire ఇవాళ డెలివరీ అవుతుందండి. అందుకని చెప్పని ఒక ఈ చిన్న వీడియో చేస్తాను. వీళ్ళది వచ్చేసి అన్న వాళ్ళది వచ్చేసి హనుమకొండ. ఈరోజు డెలివరీ తీసుకొని పోతారు. డౌన్ పేమెంట్ ఇచ్చారు, ఇంకా ఫైనాన్స్ డబ్బులు మాకు పన్నే పడలేదు, వెహికల్ ఇచ్చేస్తాను, మా దగ్గర గట్ల ఉంటుందని MANOJ CARS అని చెప్పానంటే వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు కమిట్మెంట్ లెటర్ ఇచ్చారు. 4,50,000 లోన్ చేయించుకున్నారు. దీని మీద ఆల్రెడీ ఏంటంటే ఇంకా లోన్ టైం పడంటే వీళ్ళకి మంచి రోజు అని చెప్పని ఇవాళ తీసుకుపోతాం అది ఇది అని చెప్పంటే సరే కమిట్మెంట్ లెటర్ ఇచ్చారు కదా, డబ్బులు మనకు పడతాయి కదా అని చెప్పని ఈరోజు ఈ వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మన దగ్గర MANOJ CARS అంటే అట్లుంటుంది, డబ్బులు పడకుండా కూడా నమ్మకం మీద ముఖ్యం అన్నట్టుగా మన ఉంటాయండి. కొందరు నమ్మితే కూడా నామాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మాత్రం ఇప్పుడైతే ఈ వెహికల్ మాత్రం డెలివరీ చేస్తామండి. ఒక్కసారి మీకు చూపించిన తర్వాత అన్న మాటలలో నేను ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఫ్యాన్సీ నంబరు ఇది వచ్చేసి రైట్ సైడు వచ్చేసి diesel vehicle. Okay friends, vehicle మొత్తం చూపించిన కదా. వెహికల్ వచ్చేసి Swift Dzire diesel vehicle 2016 model. వెహికల్కి వచ్చేసి 4,50,000 లోన్ అయిందండి. ఆ లోను ఇంకా మాకు డబ్బులు ఫైనాన్స్లో డబ్బులు మాకు పడలేదు. ఎందుకంటే వాళ్ళు ఫోటో దిగిర్రు. ఈరోజు వెహికల్ అయితే తీసుకొని పోతారు. 4,50,000 రూపాయలు లోన్ అయిపోయింది. ఈరోజు వెహికల్ డెలివరీ అవుతుంది కాబట్టి చిన్న వీడియో చేద్దామని చెప్పని చేస్తున్నాడు. ఒకసారి వాళ్ళ మాటలో ఇందాం, చెప్పు.
నేను MANOJ CARS వాళ్ళది యూట్యూబ్ ఛానల్లో చూసి వచ్చానండి ఇక్కడికి. వీళ్ళ సర్వీస్ మాత్రం జెన్యున్గా ఉన్నది. మాకు లోను సిబిల్ ప్రాబ్లం వల్ల మాకు లోన్ రాలేదు. అయినా కూడా అన్న వాళ్ళు చాలా నా కోసం రిస్క్ చేసి నాకు లోన్ వచ్చేటట్టు చూసిండ్రు. ఈరోజు కమిట్మెంట్ లెటర్ ఇచ్చి తీసుకెళ్తున్నా వెహికల్. నేను అమౌంట్ కూడా ఇంకా వాళ్ళకి పడలేదు. అయినా కూడా నన్ను నమ్మి, నమ్మకానికి మారు పేరు అంటే వీళ్ళే. ఇక మనోజ్ గారు, నేను చాలా మందితోని పోయినా తిరిగినా కానీ నాకు ఎక్కడ కూడా నాకు న్యాయం కాలేదు.
ఓకే,
ఇక్కడ మాత్రం మంచిగా ఉన్న సర్వీస్ వీళ్ళది. వీళ్ళు అమౌంట్ మాత్రం వీళ్ళకి ఇంకా రిసీవ్ కాలేదు. నేను ఓన్లీ డౌన్ పేమెంట్ పైసలు ఇచ్చే వెహికల్ తీసుకెళ్తున్నా.
ఎంత ఇచ్చినావు? ఓ
నేను 90,000 రూపాయలు ఇచ్చేసి తీసుకెళ్తున్నా.
90,000 రూపాయలు నాకు ఇచ్చే లోన్ అయింది.
4,50,000 రూపాయలు లోను.
90,000 రూపాయలు
రేట్లు కూడా మంచి రీజనబుల్గా ఉన్నాయి ఇక్కడ అన్న వాళ్ళ దగ్గర. మనుషులను చూసి కూడా కొంచెం బార్గెనింగ్ అనేది ఉంటుంది. సర్వీస్ మాత్రం జెన్యున్ ఉన్నది, మంచి క్వాలిటీ ఉన్నది వీళ్ళ దగ్గర.
ఓకే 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 ఇట్లుంటుందండి మా దగ్గర. ఏంటంటే కొంతమంది నమ్మితే నామాలు కూడా పెట్టారు, కానీ కాకపోతే ఏంటంటే క్యాండిడేట్ ఏంటంటే జెన్యున్ క్యాండిడేట్. వెహికల్ మాటలలోనే 10 10 ఏమంటారు చూడు, వండి అన్నం వండి మొత్తం తినుడు కాకుండా నాలుగు మెతుకులు కలిపితేనే ఆ క్యాండిడేట్ కూడా అటువంటి క్యాండిడేటే. అందుకని చెప్పనే డబ్బులు పడకున్నా కూడా అన్న మేము బండి తీసుకోపోతామంటే ఆ 90,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి ఈరోజు వెహికల్ తీసుకొని పోతారు. అట్లుంటుందండి మా సర్వీస్ అనేది. MANOJ CARS అంటే మా దగ్గర అట్లుంటుంది. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మేము లోన్ చేయిస్తామని అందుకే చెప్తామండి జెన్యున్గా మా దగ్గర. ఎందుకంటే టీఎస్ వెహికల్లే, తెలంగాణ వెహికల్లే 90% ఉంటాయండి. అందుకని చెప్పని ఇలా డేట్ వచ్చేసి 25వ తారీఖు 25వ తారీఖు 11వ నెల 2024 సోమవారం రోజున టైం వచ్చేసి 6 గంటల 20 నిమిషాలకు వెహికల్ డెలివరీ తీసుకోపోతాడు. ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత, అంతే కదా అన్న?
అంతే అన్న.
ఓకే, బండి ఈ టైం నుంచి నీదే బాధ్యత, ఫైనాన్స్ డబ్బులు మాత్రం పడకుండా కూడా డౌన్ పేమెంట్ తీసుకొని మీకు వెహికల్ ఇచ్చేస్తారు, అంతే కదా?
నుంచి మా బాధ్యత. అవునన్న.
ఖుషి కదా?
సంతోషం, హ్యాపీ.
క్షేమంగా పోయి లాభంగా రావాలని కోరుకుంటూ వచ్చేసి మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ ఇంకా గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర గిట్టు ఉంటుందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే తీసుకోండి. Okay friends, right.